హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ram. Welcome to our channel. నేను మీ రామ్. ఈ వీడియోలో మనం మరొక కొత్త మూవీ థియేటర్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో థియేటర్ వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తాను. అమలాపురం కోనసీమకే గర్వంగా చెప్పుకునే ఒక అందమైన పట్టణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్ అమలాపురం. అమలాపురం చాలా ఫేమస్ టౌన్. ఎడ్యుకేషన్, కల్చర్ మరియు సినిమా ప్రేమ అన్నీ ఇక్కడ కలిసిపోతాయి. ఇలాంటి క్లాస్ అండ్ కల్చర్ కలిసిన అమలాపురం పట్టణంలోని ఓల్డ్ అండ్ ఫేమస్ థియేటర్ అయిన శేఖర్ థియేటర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ థియేటర్ హిస్టరీ గురించి తెలుసుకోవాలంటే ఈ థియేటర్ చాలా ఓల్డ్ థియేటర్. మొదట్లో ఈ థియేటర్ను కమలేశ్వర థియేటర్గా పిలిచేవారు. ఆ తర్వాత 1983వ సంవత్సరంలో చిరంజీవి గారు నటించిన ఖైదీ మూవీతో శేఖర్ థియేటర్గా మార్చారు. 2015వ సంవత్సరం వరకు కూడా ఈ థియేటర్ను నార్మల్ సింగిల్ స్క్రీన్ థియేటర్గానే మెయింటైన్ చేశారు. 2015వ సంవత్సరంలో ఈ థియేటర్ను విపిసి సినిమాస్ వారు పూర్తిగా రెనోవేట్ చేసి AC అండ్ లేటెస్ట్ టెక్నాలజీతో రెండు స్క్రీన్లుగా అప్డేట్ చేశారు. ఈ థియేటర్ను రెనోవేట్ చేసిన తర్వాత బాహుబలి మూవీతో రీఓపెన్ చేశారు. ఈ థియేటర్ లుక్ అయితే బయట నుంచి చూడడానికి అయితే చాలా బాగుంటుంది. థియేటర్ బయట ఏర్పాటు చేసిన గ్రీనరీతో ఈ థియేటర్ లుక్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. ఇది ఈ థియేటర్ యొక్క బాక్స్ ఆఫీస్ ఏరియా. ఈ థియేటర్లో బాక్స్ ఆఫీస్ ఏరియా అయితే థియేటర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ ఈ థియేటర్ యొక్క ఆఫ్లైన్ టికెట్స్ లభిస్తాయి. ఈ థియేటర్ యొక్క ఆన్లైన్ టికెట్స్ అయితే బుక్ my షోలో లభిస్తాయి. ఇది ఈ థియేటర్ యొక్క క్యాంటీన్ అండ్ వెయిటింగ్ ఏరియా. ఈ థియేటర్లో క్యాంటీన్ ఏరియాని అయితే చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ క్యాంటీన్ అండ్ వెయిటింగ్ ఏరియా అయితే పింక్ అండ్ ఎల్లో లైటింగ్తో చాలా ప్రీమియంగా ఉంటుంది. అలాగే ఈ థియేటర్లో ఐటమ్స్ కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. జనరల్గా అన్ని పెద్ద థియేటర్లో లభించే అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ లభిస్తాయి. క్యాంటీన్లో ప్రైసెస్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే అనిపించాయి. ఇది శేఖర్ సినీ కాంప్లెక్స్లోని స్క్రీన్ 1 థియేటర్ ఏరియా. ఈ థియేటర్లోకి అడుగుపెట్టగానే థియేటర్ యాంబియన్స్ అయితే చాలా స్టైలిష్గా, క్లాసీ లుక్లో చాలా ప్రీమియంగా అనిపించింది. సైడ్ వాల్స్ డిజైన్ అయితే రెడ్ కలర్ వాల్స్పై ఎల్లో అండ్ బ్లూ లైటింగ్ స్ట్రిప్లతో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సిట్టింగ్ అయితే brown colour front and back moving సీట్లతో సిట్టింగ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఫార్మేట్లోనే సిట్టింగ్ అరేంజ్ చేయడం వల్ల హెడ్ డిస్టర్బెన్స్ అయితే ఏమీ ఉండదు. లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ థియేటర్లో సిట్టింగ్ చాలా కంఫర్ట్గా అనిపించింది. ప్రస్తుతం అయితే ఈ థియేటర్లో టోటల్ సీటింగ్ కెపాసిటీ 341. నాకైతే ఈ థియేటర్లో బాగా నచ్చింది థియేటర్లో ఏర్పాటు చేసిన డిజైనింగ్ కార్పెట్. ఈ డిజైనింగ్ కార్పెట్ వల్ల థియేటర్ లుక్ మొత్తం చాలా క్లాస్గా ఉంది.
ప్రస్తుతం అయితే ఈ థియేటర్లో 2K ప్రొజెక్టర్తో పాటు డాల్బీ DTS surrounding sound సిస్టమ్తో థియేటర్ను మెయింటైన్ చేస్తున్నారు. స్క్రీన్ కూడా ఫ్లాట్గా ఈ థియేటర్కు కాంపాక్ట్ సైజులోనే ఉంటుంది. నాకైతే ఈ థియేటర్లో సిట్టింగ్ అండ్ సౌండ్ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. ఇది శేఖర్ సినీమ్యాక్స్లోని స్క్రీన్ 2 థియేటర్ ఏరియా. ఇది ఒక మినీ థియేటర్. ఈ థియేటర్లో టోటల్ సీటింగ్ కెపాసిటీ 218. ఈ థియేటర్లో ఇంటీరియర్ అయితే బ్రౌన్ కలర్లో ఉంటుంది. బ్రౌన్ కలర్ సైడ్ వాల్స్పై గ్రీన్ కలర్ లైటింగ్ స్ట్రిప్పులతో చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది. సిట్టింగ్ కూడా బ్రౌన్ కలర్ పుష్ బ్యాక్ సీట్లతో సిట్టింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. స్క్రీన్ అయితే కొంచెం చిన్నదిగా ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ థియేటర్లో డాల్బీ DTS surrounding sound సిస్టమ్తో మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే ఈ థియేటర్లో స్క్రీన్ క్వాలిటీ బాగా నచ్చింది. సౌండ్ క్వాలిటీ కూడా బాగుంది.
జై చిరంజీవా జగదేక వీరా అసహాయ శూరా అంజని కుమార జై చిరంజీవా జగదే.
ఇది ఈ థియేటర్ యొక్క పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంటుంది. ఇదండి ఫైనల్గా శేఖర్ థియేటర్ గురించి వీడియో. మీలో ఎవరైనా ఈ థియేటర్లో మూవీ చూసుంటే ఏ మూవీ చూసారో కామెంట్ చేయండి. అలాగే ఈ థియేటర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ అంటే మరెన్నో థియేటర్ వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తాను. నాకు ఈ వీడియో తీయడానికి సహకరించిన VPC శేఖర్ సినిమాస్ థియేటర్ యాజమాన్యానికి నా ధన్యవాదములు.